ఆడపిల్లలు కాదు ఆడపులులు. తెలంగాణలో మొదటి శివంగి టీం. నిర్మల్ జిల్లా పోలీస్ వ్యవస్థలో మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రత్యేకతతో team shivangi అనే పేరుతో ఒక మహిళా కమాండో స్పెషల్ టీంను ఏర్పాటు చేశారు. మహిళలు అన్ని రంగాలలో రాణించాలనే ధ్యేయంతో జిల్లా S P doctor G Janaki Sharmila I P S ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఈ టీంను మంత్రి సీతక్క అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుండాలన్న ఆశయంతో నిర్మల్ ఎస్పీ తీసుకున్న నిర్ణయం ప్రశంసనీయమన్నారు. ఇటీవల మా అమ్మ చిట్టడవిలో తప్పిపోయిన నలుగురు మహిళలను శివంగి టీం ఎంత కృషి చేసి కనుగొన్నది, వారి చొరవ, ధైర్య సాహసాలు అభినందనీయమని మంత్రి అన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఈ విధంగా శివంగి టీంలను ఏర్పాటు చేసి శిక్షణ ఇవ్వాలని సూచించారు. శిక్షణ కష్టం అనుకోకుండా ఆసక్తితో చేయాలని మంత్రి సీతక్క సూచించారు. అయితే ఇప్పటివరకు మహిళా కమాండోలు ఏ రాష్ట్రంలో లేరని జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ నేపథ్యంలో వినూత్న ఆలోచనతో టీం షాక్ శివంగిని తయారు చేయడం జరిగిందని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల వెల్లడించారు. ఈ టీంకు అధునాతన ఆయుధాలపై శిక్షణ ఇచ్చారు. వాటిని వినూత్న రీతిలో వాడేలా తీర్చిదిద్దారు. తెలంగాణ పోలీసులలో అత్యాధునిక నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చి జిల్లా స్థాయిలో పరిచయం చేశారు. ఈ టీంను పురుష పోలీస్ కానిస్టేబుల్ స్థాయికి ధీటుగా తీర్చిదిద్దినట్టు ఆమె తెలిపారు. అంతేకాకుండా ఒక్కొక్కరిని ఒక్కో విభాగంలో నిపుణులుగా తీర్చిదిద్దారు. కొంతమందికి యుద్ధ తంత్రాలపై, మరికొంతమందికి ఫీల్డ్ సిగ్నల్స్, ఇంకొంతమందికి ఫైరింగ్, మరో వర్గానికి నిఘా వ్యవస్థలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. వీరందరినీ ఒక సమర్థవంతమైన స్పెషల్ టీంగా రూపొందించి జిల్లా పోలీస్ వ్యవస్థలోకి సమర్థంగా ప్రవేశపెట్టారు. ఈ ప్రయోగం ద్వారా మహిళా భద్రత, సామర్థ్యాలు, సమానతకు కొత్త దిశగా అడుగులు పడుతున్నారు. team shivangi రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంది.